ఇందులో రఫ రఫ అంటే ఎన్నికలు ఉంటాయి. అప్పటికి ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది, ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ కూటమి కూడా పోటీ చేస్తుంది. వాళ్లకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్, నూట డెబ్బై ఐదు టోటల్ కనుక అందులో సగం ఎనభై ఎనిమిది. మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే, రఫ రఫ అంటే నరుకుతారు. గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిస్తారు కదా, గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిచ్చినట్టు రఫ రఫ ఎనభై ఎనిమిది దాటితే సార్, పాత్రికేయ సోదరులారా, అయ్యా సిబిఐ న్యాయమూర్తి గారు, అయ్యా న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలారా, అయ్యా high court chief justice, supreme court ప్రధాన న్యాయమూర్తి గారు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా, ఏమిటి సార్ ఇది? ఏమి చేయబోతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్రాన్ని ఎలా బలి తీసుకోబోతున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై ఇరవై తొమ్మిదిలో రఫ రఫ ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే. అది ఈరోజు చూపించారు సార్ అక్కడ, ఇది వీడియో ఉంది కదా, ఆ పెట్టు వీడియో చూపించు, అదిగో చూడండి, ఎయిర్పోర్ట్ దగ్గర, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర వాళ్ళు రసు, అదిగో ఫోటో. ఇరవై ఇరవై తొమ్మిదిలో రఫా రఫా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతర, గంగమ్మకి పొట్టేలుని బలి ఇచ్చినట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరికేస్తాం, మెడకాయలు కోసేస్తాం, గొడ్డలతో నరుకుతాం. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి సార్ న్యాయమూర్తులారా ఏం చేయబోతున్నారు సార్ రాష్ట్రాన్ని? ఇది చూడండి వాడు ఎట్లా పట్టుకున్నాడు. హౌ ఎలా వాడిని ఏమండి తీసుకెళ్ళొద్దండి, పోలీసులు ఎత్తుకెళ్ళొద్దండి. ఆ ప్లే కార్డ్ చూపించిన వాడిని ఇమీడియట్గా పోలీసులు తీసుకెళ్ళి బొక్కలో వేయొద్దండి, కేసు రిజిస్టర్ చేయొద్దండి. నేను తెలంగాణ పోలీసులు విజ్ఞతగా వదిలేస్తాను, నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడు. ఇంకొక వీడియో.